ఎందుకంటే మీరు ఒక కాంట్రాక్ట్ వేసిన తర్వాత అక్కడ వంద మందో రెండు వందల మందో మీకు అవసరం ఉండొచ్చు. ఆ ఉన్న వారికి మీరు ఇక్కడున్న స్థానికంగా ఉన్న వాళ్ళకి మీరు ఉద్యోగాలు కల్పించకుండా మీరు ఒక బస్సులు వేసుకొని లేదా మీరు ఏదో ఒక ట్రాన్స్పోర్ట్ వేసుకొని అక్కడి నుంచి జనాల్ని తెచ్చి ఇక్కడ ఇళ్లల్లో పెట్టి వాళ్ళని మీరు ఈరోజు పోషిస్తున్న దుస్థితి ఈరోజు ఉంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఇంకొక విషయం ఇక్కడ ఆలోచించాలి. ఇక్కడ ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ పీవీసీ అప్లై చేసినా లేదా ఇక్కడ ఏమైనా సరే ఉద్యోగానికి అప్లై చేస్తే ఈ ఇండస్ట్రియల్ బెల్ట్లో ఉన్న ఏదైతే అడ్రస్ ఉంటుందో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వరట. మరి ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వరంట, ఇది దాటి ఎవరికైనా సరే అడ్రస్ ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తారంట. మరి ఇది ఏ ప్రణాళిక బట్టి ఇస్తారో ఏంటన్నది మేము ఖచ్చితంగా ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని కోరడం జరుగుతుంది. జనసేన పార్టీకి ఎటువంటి ట్రేడ్ యూనియన్లు లేవు. నిజంగా ఉద్యోగం కావాల్సిన వాడికి ఉద్యోగం ఇమ్మని చెప్పే ఈరోజు మేము అడుగుతున్నాం. అలానే ఇది మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాం.